హైదరాబాద్ జలదృశ్యంలో ప్రారంభమైన తెలంగాణ ఉద్యమం నేడు దేశానికి ఆదర్శమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. siddipet జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో జెండా ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ నాడు కోనాయిపల్లి వెంకటేశ్వర ఆలయంలో పూజలు చేసి పదవులకు రాజీనామా చేసి ఉద్యమం ప్రారంభించినట్లు తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ రెడ్డి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. అభివృద్ధిలో కేసీఆర్ ఆదర్శంగా ఉంటే రేవంత్ రెడ్డి తిట్లలో ఆదర్శంగా నిలుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయాలని అడిగితే మంత్రులు తిడుతున్నారని, మీ తిట్లను ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు.
మరి 2001 ఏప్రిల్ 27వ తేదీ హైదరాబాద్లోని జలదృశ్యంలో ప్రారంభమైన తెలంగాణ ఉద్యమం ఈరోజు రాష్ట్రాన్ని సాధించి దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత మన గులాబీ జెండాది, మన కేసీఆర్. రైతులకు నేరుగా నగదు బదిలీ చేసే రైతు బంధు పథకాన్ని దేశంలో మొట్టమొదలు ప్రారంభించింది మన కేసీఆర్. దాన్ని కేంద్ర ప్రభుత్వం కాపీ కొట్టింది, దేశంలోని ఇతర రాష్ట్రాలు కూడా కాపీ కొట్టి నగదు బదిలీ పథకాన్ని ఇతర రాష్ట్రాల్లో ప్రారంభించారు. కేసీఆర్ గారు అభివృద్ధిలో సంక్షేమంలో మోడల్గా నిలిపితే, కొత్తగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఏమో తిట్లల్లో మోడల్గా నిలిపిండు. కిట్లు బంద్ అయినాయి, తిట్లు మోపైనాయి. కేసీఆర్ కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయింది, తిట్లు మాత్రం మోపైనాయి. నువ్వు దేంట్లో మోడల్గా నిలిపినావంటే తిట్లల్లో మాత్రమే ఇవాళ మోడల్గా నిలిపినావు.